హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను పంజాబీ మసాలా పాపడ్ తయారు చేస్తున్నాను. అందుకు మసాలా పాపడ్ ప్యాకెట్ ఒకటి తీసుకొని వచ్చాను. డిమార్ట్లో తెచ్చాము ఇది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. స్టవ్ అంటించి బండ్లు పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. ఇప్పుడు పాపడ్ వేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలో అలా అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా పాపడ్లోకి పైన చల్లుకోవడానికి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్. ఇప్పుడు ఆనియన్స్ చల్లుకుంటున్నాను. టమాటా ముక్కలు, కొత్తిమీర. ఇప్పుడు లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, మసాలా పాపడ్ రెడీ అయిపోయింది. ఈ పాపడ్ ఇంకా పెద్ద పెద్దగా వస్తాయి మనకి రెస్టారెంట్లో లాగా, కానీ ఇది చిన్నగా ఉంది. చిన్న పాపడ్ తీసుకున్నాం మేము, కాబట్టి నేను చిన్నగానే తయారు చేశాను. పిల్లలు ఈవినింగ్ స్నాక్కి బాగుంటుంది తినడానికి. నేను మా ముగ్గురు పిల్లల కోసం 3 పాపడ్స్ తయారు చేశాను. ఇది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.